మా అమ్మాయికి అయితే తినిపిస్తున్నానండి. వేడి వేడి అన్నంలో సాంబార్ వేసుకుంటే చాలా బాగుంటుంది కదా. చాలా స్మెల్ బాగా వస్తుందండి స్మెల్. ఒకసారి కూడా మీరు ట్రై చేయండి. చాలా చిక్కగా భలే ఉందండి. ఇంకోండి, ఇప్పుడైతే మా అమ్మాయికి అయితే తిని వేడి వేడి అన్నంలో వేడి వేడి సాంబార్ వేసుకుంటే ఎలా ఉంటుందండి. ఇప్పుడైతే తినేస్తున్నాను, చూసేయండి. ఫుల్ వీడియో చూడండి, చాలా బాగుంటుంది, కామెడీ కూడా ఉంటుంది.
అన్నీ ఉడికిపోయండి. ఇప్పుడైతే చింతపండు పులుసు అయితే వేసేసుకుందాము. ఇలా చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు బ్లాగ్ వచ్చేసి మేమైతే సాంబార్ పెట్టుకుంటున్నామండి. మా స్టైల్లో మేము ఎలా పెట్టుకుంటామో మీకైతే చూపిద్దాం అనుకుంటున్నాను. ముందుగా అయితే కూరగాయలు తీసుకున్నానండి. బంగాళదుంప, వంకాయ, ములంకాడ, పచ్చిమిర్చి, దొండకాయ, టమాటా, కరివేపాకు అయితే తీసుకున్నాను. ముందుగా అయితే పప్పు ఒక గంట అయితే నానబెట్టేసామండి. నానిపోయింది చాలా మట్టుకి. ఒక గంట నానబెట్టాలి. బాగా పప్పు ఉడికితేనే సాంబార్ టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడైతే వండేసుకుందాం. వీడియో చూసే ముందు ప్లీజ్ ఒక లైక్ అయితే వేసుకోండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లే వీడియో చూడడం మొదలు పెట్టండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. కొంచెం కొత్తగా చూసేవాళ్ళు మీ సపోర్ట్ ఉంటే నేను ఇంకా ముందుకు వెళ్తాను. ప్లీజ్ ఒక లైక్ వేసి వీడియో చూసేయండి. ముందుగా అయితే పప్పు నానబెట్టేసుకున్నాం కదండి, కుక్కర్లో అయితే ఉడకబెట్టేసుకున్నాము. ఓ నాను నానాలండి పప్పు ఒక గంట ముందు నానబెట్టుకుంటే బాగా నానుతుంది. మా అమ్మాయి ఓ డిస్టర్బ్ చేసేస్తుందండి, వచ్చి నడిచేస్తుంది, ఓ తిరిగేస్తుంది, ఎలా వచ్చేసింది వీడియోకి ముందు. ఇప్పుడైతే పప్పు అయితే నానబెట్టేసుకుందామండి. కుక్కర్లో వేసుకుంటున్నాను. ఇలా అయితే వేసాను, నీళ్ళు వేసేసుకుని ఇప్పుడైతే కుక్కర్లో వేస్తాను, చూపిస్తాను, చూసేయండి. ఇలా నీళ్ళు వేస్తానండి. దీంట్లో కొద్దిగా పసుపు వేసుకుందాము. అలాగే ఆయిల్ వేసుకుంటే కొద్దిగా ఆయిల్ వేసుకుంటే బాగా ఉడుకుతుందండి. ఆయిల్ అయితే వేస్తున్నాను. ఇప్పుడైతే పెట్టేసుకుందాము. పప్పు అయితే బాగా ఉడికిపోయిందండి. ఇంకోండి, ఇలా అయితే అయితే తీసుకోవాలి, మెత్తగా చేసేసుకోవాలి. పప్పు బాగా ఉడికితేనే సాంబార్ టేస్ట్గా ఉంటుందండి. ఇలా అయితే చేసుకోవాలి. దీంట్లో అయితే కూరగాయలు వేసేసుకుని ఉడకబెట్టుకుందాము. కూరగాయలు అన్నీ వేసేసుకుందాము. టమాటాలు, దొండకాయలు అన్నీ వేసుకోవాలండి. కరివేపాకు లాస్ట్లో వేసుకుందాము. కొద్దిగా అయితే వేస్తున్నాను. దగ్గర ఇలా వేస్తాం కదండి. ఇప్పుడైతే ఉడకబెట్టుకుందాము ముక్కలు ఉడికేంత వరకుని. అంతలోకి చింతపండు అయితే చింతపండు అయితే తీసుకున్నానండి. దీన్ని బాగా నానబెట్టేసుకుందాము. ఒక ఐదు నిమిషాలు నానబెట్టుకుని రసం అయితే దీంట్లో వేసుకుందాము. చూపిస్తాను, చూసేయండి. ఇప్పుడైతే పొయ్యి కాడికి వెళ్ళిపోయి మంట పెట్టేసుకుందాము. కాయగూరలన్నీ దీంట్లో వేస్తాం కదండి. కొద్దిగా అయితే నీళ్ళు వేసాను. ఇప్పుడైతే కూరగాయలన్నీ ఉడికిపోయేలా చే చూద్దాము, పెట్టేసుకుందాము. ఇలా అయితే పెట్టేశానండి. చింతపండులో అయితే నీళ్ళు వేసుకుని నానబెట్టేసుకుందాము. చింతపండులో అయితే ఇంత తీసుకున్నానండి, సరిపడా నానబెట్టేసుకుందాము. ఇప్పుడు కొంచెం నానాక అయితే వేసేసుకుందాము. అన్నీ ఉడికిపోయండి. ఇప్పుడైతే చింతపండు పులుసు అయితే వేసేసుకుందాము. ఇలా చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. పెళ్ళిళ్ళలో ఇలాగే చేస్తారండి. ఒకసారి మేమైతే ఇలా ట్రై చేస్తున్నాము. ప్లీజ్ ఒక లైక్ అయితే వేసుకోండి మర్చిపోకుండా. కొత్తగా మన ఛానల్ ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. పులుసు అయితే వేసేసుకుందామండి. సాంబార్ సరిపడా ఉప్పు అయితే వేసేసుకుందాము. కారం కూడా వేసుకుందాము. ఇప్పుడైతే బాగా ఉడకపెట్టేసుకుందామండి సాంబార్ కాగేంత వరకు, చిక్కబడేంత వరకు. ప్లీజ్ ఒక లైక్ అయితే మర్చిపోకుండా వేసుకోండి. అంత అలాగా అడుగుతున్నాను, ప్లీజ్ లైక్ అయితే చేయండి. సాంబార్ అయితే బాగా మరిగిపోయిందండి, కాగిపోయింది. చూపిస్తాను చూడండి. ఇప్పుడైతే తాలింపు అయితే పెట్టేసుకుందాము. బాగా చిక్కబడిపోయింది చూడండి, చాలా బాగా కనిపిస్తుంది. ఇప్పుడైతే తాలింపు పెట్టేసుకుందాము. తాలింపు సరుకులు అయితే తీసుకున్నానండి. కరివేపాకు, ఎండుమిరకాయలు, జీలకర్ర, మినపప్పు తీసుకున్నాను. ఇప్పుడైతే తాలింపు పెట్టేసుకుందాము. ఆయిల్ అయితే వేసుకుంటున్నానండి. తాలింపు పెట్టేసుకుందాము. కరివేపాకు అయితే వేసుకుందామండి. జీలకర్ర, మినపప్పు, ఎండుమిరకాయలు కూడా వేసేసుకుందాము. ఇప్పుడైతే వేసేసుకుందామండి తాలింపు.
చూపించే సాంబార్ అయితే రెడీ అయిపోయిందండి. వేడి వేడి అన్నంలో వేసుకుంటే చాలా బాగుంటుంది. ఇంకోండి చూడండి, తిన్నప్పుడు అయితే చూపిస్తాను, చూసేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, లైక్ చేయండి ప్లీజ్.
సాంబార్ అయితే కాగిపోయింది కదండి. ఇప్పుడైతే వేడి వేడి అన్నంలో వేడి వేడి సాంబార్ వేసుకుని అయితే తినేద్దాము. చాలా బాగుందండి, చాలా టేస్ట్గా ఉందండి. ఇలా అయితే చేసుకోండి, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. నేను చేసినట్టు చాలా బాగుంటుంది, చాలా చిక్కగా ఉంది. ఇప్పుడైతే తినేద్దాం, చూపిస్తాను చూడండి. ప్లీజ్ ఒక లైక్ అయితే మర్చిపోకుండా వేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. అబ్బా చాలా బాగుందండి, చాలా కమ్మగా చాలా రుచిగా ఉంది కూడాని. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పుడు దాకా బాయ్ బాయ్. ఒక లైక్ అయితే మర్చిపోకండి.